అన్ని జిల్లాల్లో ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంటే ఆ జిల్లాల్లో మాత్రం ఆ సందడే కనిపించట్లేదు. జిల్లా మొత్తం తిరిగే సమయం లేకపోవడంతో అభ్యర్థులు మదన పడుతున్నారు. తమను గట్టెక్కించే అధినేతల కోసం ఆశగా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ముఖ్య నాయకులు, అధినేతలు ఈ జిల్లా వైపు కన్నెత్తి చూడకపోవడంతో అభ్యర్థుల్లో అయోమయం, గందరగోళం నెలకొంది.
Telangana రాష్ట్రమంతా ఎన్నికల ప్రచారం హోరెత్తుతుంటే ఆదిలాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో మాత్రం ఆ హడావుడే కనిపించడం లేదు. అడపాదడపా అధికార పార్టీ ఎమ్మెల్యేలు తమ తమ నియోజకవర్గాల్లో తిరుగుతుంటే బీజేపీ, కాంగ్రెస్ అభ్యర్థులు అక్కడక్కడా ప్రచారానికే పరిమితమయ్యారు. ఓవైపు సమయం తక్కువ ఉండడం, మరోవైపు ప్రచారంలో జోష్ లేకపోవడం, ఇంకోవైపు ఎండలు దంచికొడుతుండడంతో జిల్లాలో ఎన్నిక వాతావరణమే అస్సలు కనిపించడం లేదంటున్నారు. ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం అభ్యర్థి ఒక్కడే చుట్టి రావడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే సమయం చాలా తక్కువగా ఉంది. అభ్యర్థికి మద్దతుగా జిల్లా, మండల స్థాయి నాయకులు తప్ప అగ్రనేతలెవరూ ప్రచారంలో పాల్గొనడం లేదంటున్నారు. అధికార పార్టీలోనూ స్టేజ్ మీటింగ్లు, నియోజకవర్గంలో 2 రోజుల చొప్పున కార్యక్రమాలు తప్ప మిగతా ప్రచారాల ఊసేలేదు. ఇటు బీజేపీ, కాంగ్రెస్లో ఎవరు ఎక్కడ ప్రచారం చేస్తున్నారో వారికే తెలియని గందరగోళ పరిస్థితి ఉంది. గులాబీ బాస్ పెద్దపల్లి సెగ్మెంట్లో బహిరంగ సభ నిర్వహించినా ఆదిలాబాద్ కు మాత్రం ఇప్పటి వరకు రాలేదు. చాలా జిల్లాల్లో కేసీఆర్ పర్యటనలు కొనసాగాయి, ఇక్కడ మాత్రం లేవు. ఇటు బీజేపీలోనూ ఇన్ఛార్జ్లు, స్థానిక లీడర్ల ప్రచారం తప్ప కేంద్ర మంత్రులు, ఇతర ముఖ్య నేతల జాడలేదు. ఇటు కాంగ్రెస్ లోనూ అదే పరిస్థితి. పోలింగ్ కు కౌంట్డౌన్ స్టార్ట్ కావడంతో ఈ మూడు పార్టీల అభ్యర్థులు తమకు మద్దతుగా అధినేతల ప్రచారం కోసం ఎదురుచూస్తున్నారు. కనీసం అగ్రనేతలు, ముఖ్య నాయకులు తమతో పాటు ప్రచారానికి వస్తే ఓటర్లను తమ వైపు తిప్పుకోవచ్చని అభ్యర్థులు ఆశపడుతున్నారు. అగ్రనేతలు తమకు ప్రచారం చేస్తే గెలుపు సునాయాసమవుతుందని భావిస్తున్నారు.
అనుచరులంతా అధికార పార్టీకి మద్దతిస్తుంటే వివేక్ బ్రదర్స్ ఎవరి వైపున్నారు? టికెట్ ఇవ్వలేదని అధిష్టానంపైనే తిరుగుబాటుట ఎగురవేసిన వివేక్ ఇప్పుడు మనసు మార్చుకున్నారా? ఎన్నికల వేళ గడ్డం సోదరులు ఉన్నట్టుండి సైలెంట్ అయిపోవడానికి కారణమేంటి? ఎలక్షన్స్ అయిపోగానే రాజకీయ భవిష్యత్తుపై ఏదైనా ప్రకటన చేస్తారా?
కాంగ్రెస్ దివంగత నేత గడ్డం వెంకటస్వామి రాజకీయాల్లో తనదైన ముద్ర వేశారు. పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గానికి దశాబ్దాల పాటు ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు. ఆయన కుమారులు మాజీ ఎంపీ వివేక్, మాజీ మంత్రి వినోద్లు రాజకీయాల్లో ప్రస్తుతం ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నారు.
మొన్నటి వరకు టీఆర్ఎస్ లోనే కొనసాగిన గడ్డం సోదరులు ఇప్పుడు ఆ పార్టీ నుంచి బయటకొచ్చారు. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అసెంబ్లీ టికెట్ ఆశించి భంగపడ్డ వినోద్ బీఎస్పీ టికెట్తో బెల్లంపల్లి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ ఎన్నికల్లో అన్న వినోద్కు సహకరించి టీఆర్ఎస్ అభ్యర్థులను ఓడించేందుకు వివేక్ కుట్ర చేశారంటూ అధిష్టానానికి ఫిర్యాదు చేశారు ఎమ్మెల్యేలు. ఈ క్రమంలోనే వివేక్ పై వ్యతిరేకత మరింత పెరిగిపోయింది. పెద్దపల్లి ఎంపీ టికెట్పై ఆశలు పెట్టుకున్న ఆయనకు టికెట్ రాకుండా అడ్డుకున్నారు అధికార పార్టీ ఎమ్మెల్యేలు. ఎంపీ టికెట్ దక్కకపోవడంతో ప్రభుత్వ సలహాదారు పదవికి రాజీనామా చేసి ఏకంగా గులాబీ బాస్ పైనే తీవ్ర ఆరోపణలు చేశారు వివేక్. ఎంపీగా ఎలాగైనా పోటీ చేయాలని అనుచరులు ఒత్తిడి చేసినా పోటీకి నిరాకరించారాయన. వాస్తవంగా టికెట్ దక్కకపోవడంతో వివేక్ కాంగ్రెస్ నుంచి పోటీ చేయాలని అనుకున్నారట. అదే సమయంలో పార్టీలోకి బీజేపీ ఆహ్వానించినా ఆయన వెళ్లలేదు. ఇలా వివేక్ పరిస్థితి ఇటు టీఆర్ఎస్ టికెట్ రాక, అటు వేరే పార్టీ నుంచి పోటీ చేయలేక రెంటికి చెడ్డ రేవడిలా తయారైంది. పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలో కాక ఫ్యామిలీకి ప్రత్యేక కేడర్ ఉంది. గతంలో వివేక్ ఎంపీగా, వినోద్ మంత్రిగా పనిచేసిన అనుభవం ఉండగా బెల్లంపల్లి, చెన్నూర్, మంచిర్యాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక ముద్ర ఉంది. అయితే ఇప్పుడు మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులు జోరుగా ప్రచారం చేస్తున్నా వివేక్ సోదరులు ఎక్కడా కనిపించడం లేదు. వీళ్ళిద్దరూ సైలెంట్ అవ్వడం చూస్తే వివేక్ టీఆర్ఎస్ లోనే కొనసాగుతారా అన్న చర్చ సాగుతోంది. మరోవైపు పార్టీ నుంచి బయటకొచ్చాక వివేక్ అనుచరులు టీఆర్ఎస్ లోనే కొనసాగుతుండడం చూస్తుంటే ఆయన యూటర్న్ తీసుకుంటారా అన్న టాక్ వినిపిస్తోంది. మరోవైపు కేసీఆర్ తన్ను మోసం చేశాడని ఆరోపించిన వివేక్ టీఆర్ఎస్ లోనే కొనసాగడం సాధ్యమయ్యే పనేనా అన్న చర్చ మొదలైంది. మొత్తంగా వివేక్ బ్రదర్స్ ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారనే దానిపై సర్వత్రా సస్పెన్స్ కొనసాగుతోంది. వివేక్ సోదరుల నిర్ణయంపై వారి వర్గీయులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.